Hi friends, good morning. ఈరోజు నేను గోరు చిక్కుడుకాయను ఇంకా నువ్వుల పౌడర్తో ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చేశాను. నాకు చాలా బాగా వచ్చింది. చూడండి, ఇలానే రావాలంటే మీరు మొత్తం వీడియో అంతా ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి. గోరు చిక్కుడు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. గోరు చిక్కుడు ఇంకా నువ్వుల పౌడర్, నువ్వుల్లో ఐరన్ ఉంటుంది, రెండు మంచి కాంబినేషన్ చెప్పొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఇలా, ఇప్పుడే ఇదే ఫస్ట్ టైం అనమాట చేశాను. కానీ ఎందుకు అలా ట్రై చేయాలనిపించింది, చాలా బాగా వచ్చింది. గోరు చిక్కుడు ఫ్రై మాత్రం మామూలుగా అయితే ఎవరు ఇష్టపడరు గోరు చిక్కుడు తినడానికి, ఎందుకంటే కొంచెం ఎగర వస్తుంది కర్రీ, నాకైతే అంత నచ్చదు. కానీ నువ్వుల పౌడర్ వేస్తే మాత్రం చాలా బాగుంది టేస్ట్. అలాగే నువ్వులు మాత్రం ఎక్కువ వేసేయొద్దండి, మళ్ళీ ఎగరైపోద్ది. అదే వేపిన నువ్వులతో పౌడర్గా చేస్తాం మనము. ఎంత మోతాదులో తీసుకోవాలి, మీరు తీసుకున్న కర్రీ అదే క్వాంటిటీ బట్టి మీరు నువ్వులు అనే పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు మొత్తం క్లియర్గా చెప్తాను, నీకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, ఓకేనా? ముందుగా గోరుచిక్కుడుకాయలు తీసుకోండి. నేనైతే ఒక 250 గ్రామ్స్ తీసుకుంటాను అంతే, ఎందుకంటే నువ్వుల పౌడర్ కూడా వేస్తాను కదా, కొంచెం కూర ఎక్కువ అయిపోద్ది, ఒక పూటకే కాబట్టి సరిపోద్ది అనమాట. నేనైతే 250 గ్రామ్స్కి చూపిస్తుపోతున్నాను మీకు. 250 గ్రామ్స్కి ఇప్పుడు చూడండి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోలేదు, చాలా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఇవి చాలా గట్టిగా ఉంటాయండి గోరుచిక్కుడుకాయలు, ఉడకడానికి టైం పడుతుంది, అందుకే చాలా చిన్నగా చేసుకోండి. మనకి తొందరగా ఉడికిపోతాయి, మంచిగా ఫ్రై కూడా అయిపోతాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా అనమాట. అంత చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇలా తుంచుకొనే చేసుకోండి. సైడ్లు నారలాగా ఉంటాయి కదా, అవి కూడా వచ్చేస్తాయి. చాకుతో అయితే అలా కట్ చేసేయకుండా చేతితో అలా తీస్తూ నారలు తీసి వచ్చేయండి. చూడండి ఎంత పీసెస్లో చేసుకోవాలి. ముందుగా దీన్ని కళాయి పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలండి. ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లోనే పెట్టుకోండి, కుక్కర్లో అయితే మరీ పేస్ట్ లాగా అయిపోద్ది. మళ్ళీ మనం వేపుతాం కదా, వేపేసరికి మళ్ళీ మొత్తం మెత్తగా మెత్తగా అయిపోద్ది. ఇలానే నార్మల్గానే ఉడకబెట్టుకోండి. మీకు తొందరగా ప్రాసెస్ అయిపోవాలంటే ఏదైనా బయటకు వెళ్ళే పని ఉంటే మాత్రం కుక్కర్లోనే పెట్టుకోండి. ఒక 1-2 విజిల్స్ ఉంచుకోండి, సరిపోద్ది, ఉడికిపోద్ది. దీనికి చూడండి, నువ్వుల పౌడర్ ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను, ఫుల్ స్పూన్ 3 స్పూన్స్ తీసుకున్నాను. ఒక ఆనియన్ సరిపోద్దండి. ఇంకా 2 ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి అంటే ఎక్కువ తీసుకోవద్దు, మళ్ళీ ఎగరైపోద్ది. గోరుచిక్కుడు ఎగరు, ఇంకా అల్లం వెల్లుల్లి ఎక్కువైతే ఇంకా ఎగరైపోద్ది అనమాట. ఇంక నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాం కదా, చూసుకొని వేసుకోండి. చూడండి, బాయిల్ చేస్తాను అనమాట. ఈ సైడ్ కూడా పెట్టేసుకొని ఉడికిపోయేవి చూపిస్తాను చూడండి. ఇలా ఉడికి అనమాట. ఇలా ఉడుకుంటే సరిపోద్ది. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి చూడండి, దీనికి కాంబినేషన్ నేను రసం పెట్టుకున్నాను. చాలా ఫ్రైలకి ఎక్కువ రసమే బాగుంటుంది కదా, నాకైతే రసం చాలా ఇష్టం అనమాట. నేనైతే రసం పెట్టుకున్నాను. ఇది నైట్ చేశానండి కర్రీ డిన్నర్లోకి. చూడండి, ఇప్పుడు నేను దీనికి ఏమో పల్లీల ఆయిల్ యూజ్ చేస్తున్నాను. పల్లీల ఆయిల్ నువ్వుల ఆయిల్ చాలా బాగుంటుంది టేస్ట్. నేను నువ్వుల ఆయిల్ లేదు కాబట్టి నేను పల్లీల ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయినాక ఇక అల్లం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇది మంచిగా ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇక ఆనియన్స్ కూడా వేసుకోండి.
ఫస్ట్ మాత్రం ఎండుమిరపకాయలు వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఫ్రైలో తినేటప్పుడు కూడా ఎండుమిరపకాయ అనేది క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో నంచుకొని తినడానికి కూడా బాగుంటుంది అనమాట. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత చాలా సింపుల్ అండి. ఉడకబెట్టడం ఇవన్నీ కొంచెం టైం పడుతుంది, కానీ ఇక ఉడకబెట్టిన తర్వాత చాలా తొందరగా అయిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఒక కాసేపు ఈ ఆనియన్స్ మంచిగా మగ్గిపోతే చాలండి, తొందరగా అయిపోద్ది కర్రీ అనేది. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిదండి, రక్త ప్రసరణకైనా చాలా మంచిది గోరు చిక్కుడు మాత్రం. గోరుచిక్కుడు నచ్చని వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంది కర్రీ మాత్రం. డెఫినెట్గా ట్రై చేయండి మీరు మాత్రం. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. దోరగా వేగాలి, గోల్డ్ కలర్ వచ్చేయాలండి, అంతవరకు ఆనియన్స్ వేగితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఎంతలోనే కొంచెం ఈ ఆనియన్స్ తగినట్టు సాల్ట్, పసుపు వేసుకోండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టినప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓన్లీ ఉల్లిపాయ వరకు సరిపోద్ది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక గోరుచిక్కుడు కూడా యాడ్ చేసుకుంటున్నాము ఉడకబెట్టుకునివి. ఇవి సిమ్లోనే పెట్టుకొని అలా మంచిగా ఫ్రై చేసుకోండి, మసాలా అంతా బాగా పట్టేంత వరకు. ఇంకేం లేదండి ఇందులోనే. ఇంకో నెక్స్ట్ కారం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్ అండి curry. Taste taste, simple simple, health health, అన్ని బెనిఫిట్స్ అనమాట ఈ కర్రీ వల్ల. చాలా మంచిది. వారంలో డైలీ ఒకటి తినకపోయినా ఒక 2-3 టైమ్స్ తినండి, చాలా మంచిది గోరుచిక్కుడు అనేది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి, కొంచెం వేగింది కదా. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ సరిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు కూడా వేసాను కదా, 2 మిరపకాయలు, అది కొంచెం ఘాటుగానే ఉన్నాయి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మనం నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నువ్వులు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను నేను. ఎప్పుడు స్టోర్ పెట్టుకుంటాను నువ్వుల పౌడర్, అది పల్లీల పౌడర్. తోటకూర ఫ్రై చేసిన ఇలాంటి ఫ్రై చేసినప్పుడు వేస్తే బాగుంటుంది అనమాట టేస్టు. ఆ ఫ్లేవర్ బాగుంటుంది, నువ్వుల ఫ్లేవరు. పల్లీల పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా నువ్వులు కూడా చాలా మంచిది కదా, ఐరన్ ఉంటుంది. చూడండి, ఇది మంచిగా మిక్స్ అయిపోవాలి. ఇంకేం ఆయిల్ ఏమి వేయొద్దండి, సరిపోద్ది. ఇలాగా కొంచెంసేపు సిమ్లో పెట్టుకుని అలా మగ్గించుకుంటే నువ్వుల పౌడర్ అంతా బాగా పట్టేస్తుంది అనమాట కర్రీకి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. అంతేనండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను, ఓకేనా? చూడండి, ఇలా అయితే ఫైనల్గా వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా మీరు ఇదే ప్రాసెస్లో చేసి మీకు ఎలా వచ్చిందో ఆ కామెంట్ బాక్స్లో మాత్రం తప్పకుండా చెప్పట్టండి, ఓకేనా? అంతేనండి, చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేసుకోండి.
వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపించాను. కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కొంచెం న్యూగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? కొంచెం ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.